Ramya Krishna ఒకప్పటి రోజుల్లో హాట్ బ్యూటీ. హీరోలందరినీ తన వైపుకు తిప్పుకుంది. టాప్ హీరోలు ఆమెతో సినిమా చేయడానికి తహతహలాడేవారు. ఓర చూపుతో కన్ను గీటితే అమ్మడి ఫేస్లోని మెరుపులకు ప్రేక్షకులు థియేటర్లో సీట్లు చింపేసేవారు. అంతటి సెగలు పుట్టించిన తార తర్వాత రోజుల్లో ఏజ్ బార్ కావడంతో తల్లి పాత్రలు చేస్తూ ఏదో లైఫ్ నెట్టుకొస్తోంది. అయితే అవేవీ ఈవిడకు ఈమె ఫ్యాన్స్కు అంతగా రుచించలేదు. ఎప్పుడైతే బాహుబలిలో శివగామి పాత్ర చేసిందో ఒక్కసారి సీన్ సితారైపోయింది. తల్లి పాత్రలోనూ హీరోయిన్లను తలదన్నేలా తయారై మతులు పోగొట్టింది రమ్య. జక్కన్న డైలాగ్ కూడా పెట్టించాడంటే ఆమెలోని అందం ఏపాటిదో అర్థం చేసుకోవచ్చు. అందుకే ఆ ధైర్యంతోనే కాబోలు రమ్య తాజాగా ఓ సాహసం చేసింది. రమ్యకృష్ణ చేసిన సాహసం నేటి హీరోయిన్లు, లీడింగ్ బ్యూటీలు చేయాల్సిన సాహసం. బాలీవుడ్లో శ్రీదేవి, రేఖ, కరిష్మా కపూర్, కాజోల్లు చేస్తున్న సాహసం. వారిని చూసే కాబోలు తనకు ఏజ్డ్ లుక్ వచ్చినా ఏం పర్వాలేదని కలర్ఫుల్ చిలుకలా తయారై టాప్ ఫ్యాషన్ మ్యాగజైన్కు కవర్ పేజ్ గర్ల్గా ఫోజిచ్చింది. ఇంతకీ రమ్యకృష్ణ ఫోజిచ్చిన ఆ మ్యాగజైన్ ఏంటో తెలుసా? ఇంకేంటి, JFW. మెడలో పచ్చల రత్నం వేసుకుని one side sleeveless biscuit colour top వేసుకుంది. అక్కడితో ఆగకుండా ఆరెంజ్ పంచె వేసుకుని మతులు పోగొట్టడమే పనిగా పెట్టుకుంది. ఆ ఏజ్కు ఈ హాట్ లుక్కు అస్సలు తేడా లేకుండానే కనిపించేస్తోంది. ఒక్క మాటలో చెప్పాలంటే నేటితరం హీరోయిన్లు రమ్య లుక్ ముందు తేలిపోతారనడం కరెక్ట్. ఒకవేళ రమ్యకు పోటీగా దిగి ఎవరైనా సీన్లోకి ఎంటరైనా ఇంతలా ఫ్యూజులు ఎగరగొట్టే లుక్ అయితే వస్తుందని అస్సలు ఊహించలేం. ఈ మ్యాగజైన్ కవర్ పేజ్ గర్ల్గా అవకాశం వచ్చినప్పుడు అంతా వద్దన్నారు. రమ్య నీకిది సెట్ కాదు అన్నారు. అయినా వినకుండా నాకేంటి సిగ్గు, నలుగురు నవ్విపోయినా పర్వాలేదు అని ఎంతో కాన్ఫిడెంట్తో కవర్ పేజ్కు ముస్తాబై ఫోజులిచ్చింది. ఇవాళ రమ్యకృష్ణ సాహసం చూసి, వచ్చిన అవుట్పుట్ చూసి రియల్లీ గ్రేట్ శివగామి అంటున్నారు. ఇదంతా శివగామి పాత్ర తనకిచ్చిన ధైర్యమని రమ్య చెబుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.